నమస్తే Rastha T V, నేను మీ అఖిల. ఈరోజు పాటల పుట్ట తేనె వంటి తీపిగల స్వరం, జానపద కోకిల, అనంత ఆనిముత్యం అనే బిరుదులతో పేరు పొందినటువంటి సరళక్క గారిని అయితే మీ ముందుకు ఇవాళ తీసుకొచ్చిన. నమస్తే సరళక్క, బాగున్నారా?
నమస్తే అఖిల, బాగున్నా.
ఓకే అక్క, మీ గొంతుతో ఫస్ట్ ఒక పాట.
ముందుగా Rastha T V అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ కూడా నా శుభాభివందనాలండి. ఇక కార్యక్రమంలోకి వస్తే ముఖ్యంగా నేను ఇష్టపడే జానపద సంగీతం కాబట్టి మీకు ఆ జానపద శైలిలోనే ఒక ఆశీర్వాదం ఇస్తూ పాట స్టార్ట్ చేస్తాను నేను.
ఓకే,
శ్రీ వెంకటేశుడా ఈసుడా శరణు, మునియేసుడా మునివరదుడా శరణు, శ్రీశైల మల్లన్న శరణు, తిరుపతి ఎంకన్న శరణు, బెజవాడ దుర్గమ్మ శరణు, మీకు శరణు మీకు శరణు మీకు శరణు. ఓ ఓ ఓ ఓ ఓ ఆ సందామామ సందామామ నోమి నో మల్లాల నో మన్నలాలో సందామామ సందామామ నోమి నో మల్లాల నో మన్నలాలో సందామామ సందామామ. అరే పొద్దు తోడుండల్లా పొయ్యిలో అగ్గేయాల, పిల్ల పాపలకైనా పాలైనా బట్టాల, పొద్దు పోయిండాది పొయ్యిలో అగ్గేయాల, పిల్ల పాపలకైనా పాలైనా బట్టాల, పోదాము రాయే ఆ పోదాము రాయే తూరు పోల బుల్లమ్మ సందామామ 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 ఆ సందామామ సందామామ ఓ సందామామ సందామామ.
సూపర్ అక్క.
Thank you.
అక్క, మరి మీ గురించి ముందుగా అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరు, మీ ప్రాంతం అది చెప్పండి.
ఓకే అమ్మా, నా పేరు సోమిశెట్టి సరళ. మాది అనంతపూర్ డిస్టిక్లోని ధర్మవరము, ప్రస్తుతం సత్యసాయి డిస్టిక్లోకి వస్తుంది.
ఓకే.
సో చిన్నప్పటి నుంచి కూడా నాకు పాటే ప్రాణంగా పెరిగిన అమ్మాయి నేను. నా నా బాల్య నేపథ్యం చెప్పాలంటే నాన్నగారు sub inspector, police department.
Okay.
So నాకు ఒక ఏడు ఎనిమిది ఏళ్ళ వయసు అప్పటి నుంచి కూడా ఈ పాటలపైన చాలా ఇష్టం వచ్చిండేది కేవలం రేడియో వినడం ద్వారా అనమాట. రేడియోలో అప్పట్లో మునయ్య అంటే మా రాయలసీమ ప్రాంతం సంబంధించి మునయ్య గారు, ఆహ్, చలపతిరావు గారి పాటలు, ముఖ్యంగా జానపదాలు ఎక్కువగా ప్రసారమయ్యేవి అప్పట్లో.
అవును. హ్మ్. ఓకే.
అట్లాంటి ఆ పాటలు వింటూ నేను ఇన్‌స్పైర్ అయ్యాను. పాట పాడాలి అన్న ఒక ఇష్టం వచ్చిందనమాట.
హ్మ్.
అలాగే చిన్నప్పుడు ఒక మూడో క్లాస్ అంటే సెవెన్, ఎయిట్ ఇయర్స్ అప్పుడు ఒక అమ్మాయి గీత అని నా ఫ్రెండ్ ఉండేది చిన్నప్పుడు.
హ్మ్.
ఆ అమ్మాయి రెండు పాటలు నాకు నేర్పించింది.
హ్మ్.
ఆ పాటలే నా మైల్ స్టోన్స్ అనమాట. అంటే I mean నా పాటకు పునాది ఆ రెండు పాటలనమాట.
ఓకే. ఆ పాటలు మాకోసం.
తప్పకుండా.
ఓకే అక్క.
నిజంగా ఈ కార్యక్రమం ద్వారా నేను ఆ ఆ చిన్నప్పటి గీత ఇప్పుడు ఎక్కడుందో తెలీదు.
హ్మ్.
ఆ అమ్మాయికి నేను డెడికేట్ చేస్తున్నా ఈ పాటలు రెండు కూడా.
ఓకే. ఇప్పుడు ఆ పాటలు ఆమె కూడా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఆ!
మాకోసం ఆ పాటలు.
హ్మ్. తుమ్మేదలున్నాయేమిరా దాని కురులు కుచ్చెరగల పైన శ్యామంచాలాడవేమిరా, తుమ్మేదలున్నాయేమిరా దాని కురులు కుచ్చెరగల పైన శ్యామంచాలాడవేమిరా, కూలికి పోరా కుంచెడు తేరా, కూలికి పోరా కొంచెడు తేరా, నాలికి పోరా నందులు తేరా, వస్తా పోతా కట్టెలు తేరా, కట్టెలమ్మి కమ్మలు తేరా, తెచ్చావంటే తెచ్చావంటే కమ్మలు నాకు కట్టెలు నీకురా, ఒల్లోలి మొగుడా బంగారం మొగుడా సింగారం మొగుడా, కమ్మలు నాకు కట్టెలు నీకురా, తుమ్మేదలున్నాయేమిరా దాని కురులు కుచ్చెరగల పైన చామంచాలాడవేమి రా, ఆ చామంచాలాడవేమి రా, అవో చామంచాలాడవేమి రా. ఈ పాటతో నేను ఫోర్ థర్డ్ క్లాస్లోనే ఒక ఆర్ట్స్ కాలేజ్లో పెద్ద ఫంక్షన్ జరుగుతుంది అనమాట.
హ్మ్.
కాలేజీ వార్షికోత్సవం జరుగుతుంది. అక్కడ ఈ పాట పాడడానికి నేను అందరినీ, అంటే మా అన్న వాళ్ళు అక్కడ చదువుకునే వాళ్ళు, అక్కడికి వెళ్ళి నేను పాడతాను నేను పాడతాని స్టేజ్ ఎక్కాను. ఎప్పుడు ఏడు ఏడేళ్ళ వయసులో స్టేజ్ ఎక్కా.
ఆ! ఓకే.
ఇప్పటి వరకు అలా స్టేజ్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాను.
<laughs> సూపర్ అక్క.
అప్పుడు మైక్, నేను ఇక్కడ ఉంటే మైక్ ఇక్కడ ఎక్కడో ఉంది అనమాట, ఇట్లా వేలాడదీశారు, ఇలా పెట్టి పాట.
ఆ!
నాకు ఇప్పటికీ ఆ సీన్ కళ్ళల్లో అలాగే ఉండిపోయింది.
ఈ పాట హ్మ్.
ఇంకా రెండో పాట ఏంటంటే అది దంపుల్లో పాట అనమాట.
హ్మ్.
అప్పుడు తెలీదు, తర్వాత తెలుసుకుంది దంపుల పాట ఇది అనేసి.
ఓకే.
ఓ లాలమ్మో ఓ లాలా, ఓ లాలమ్మో ఓ లాలా, ఓ లాలమ్మో ఓ లాలా, ఓ లాలమ్మో ఓ లాలా, గుప్పెన రోకలి దంచుతూ ఉంటే జబ్బలు కదిలాయి ఓ లాలా, నా జబ్బలు కదిలాయి ఓ లాలా, ఓ లాలమ్మో ఓ లాలా ఓ లాలమ్మో ఓ లాలా అబ్బ ఓ లాలమ్మో ఓ లాలా ఓ లాలమ్మో ఓ లాలా ఓ లాలమ్మో ఓ లాలా.
ఓకే, అంటే ఈ సాంగ్ కూడా మీ ఫ్రెండ్ తోటే నేర్చుకున్నారు.
ఆ అమ్మాయి నేర్పించుకున్నదే.
ఉమ్.
తర్వాత నాన్నగారు సబ్ ఇన్స్పెక్టర్ అని చెప్పా కదా, ఆయన వృత్తిరీత్యా అనంతపూర్ డిస్టిక్ మొత్తం తిరుగుతూ, అంటే ట్రాన్స్ఫర్స్ పైన ఆ డిస్టిక్ మొత్తం తిరిగాం మేము.
ఉమ్. ఓకే.
నా ఎడ్యుకేషన్ కూడా అలా ఊర్లు ఊర్లు మారుతూ వెళ్ళిందనమాట.
ఆ.
అనంతపూర్లో టెన్త్ వరకు చదివాను, తర్వాత హిందూపూర్లో ఇంటర్ చదివాను. ఆ తర్వాత మళ్ళీ అనంతపూర్లోనే ఓపెన్ యూనివర్సిటీలో, అంటే అప్పటికి నేను ప్రోగ్రామ్స్ స్టే స్టేజ్కి వచ్చేసాను.
ఉమ్.
ప్రోగ్రామ్స్ చాలా బిజీగా ఉండడం వల్ల రెగ్యులర్ కాలేజ్ వెళ్ వెళ్ళలేకపోయాను అనమాట. అందుకని ఓపెన్ యూనివర్సిటీ ద్వారానే బిఏ పీపీఎస్ చేశాను.
ఉమ్.
ఆ తర్వాత ఎంఏ పాలిటిక్స్ చేశాను, ఆ తర్వాత ఎంఏ తెలుగు చేశాను, ఆ తర్వాత లలిత సంగీతంలో డిప్లొమా చేశాను మన తెలుగు యూనివర్సిటీలో తెలుగు యూనివర్సిటీలో ప్రస్తుతము యోగి వేమన యూనివర్సిటీలో థియేటర్ ఆఫ్ ఆర్ట్స్ చేస్తున్నాను.
ఓ సూపర్. అంటే ఎక్కడాక? తెలుగు యూని. ఉమ్. ఓకే.
అది ఎడ్యుకేషన్ పరంగా నా గ్రోత్ అనమాట.
ఓకే.
సో కాలేజ్ వైడ్ అన్నిట్లో కూడా కాంపిటీషన్స్ అన్నిట్లో పాల్గొనేదాన్ని. పాడుతా తీయగా ప్రోగ్రామ్ వచ్చే ముందు వరకు కూడా అన్ని కాంపిటీషన్స్లో పాల్గొన్నాను నేను.
అంటే పాడుతా తీయగాలో పార్టిసిపేట్ చేసిర్రు కదక్క, ఆ అవకాశం ఎట్లొచ్చింది మీకు?
పాడుతా తీయగా అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత నాకు అప్లై చేసిన తర్వాత క్యాసెట్స్ అప్పుడు కదా, అప్లై చేసినాక వన్ ఇయర్ తర్వాత నాకు కాల్ లెటర్ వచ్చిందనమాట.
ఉమ్. ఓకే, వన్ ఇయర్.
వన్ ఇయర్ పూర్తిగా.
ఆ.
ఉషా వాళ్ళ బ్యాచ్ ఫస్ట్ వస్తుంది, హైరబ్బా స్మిత నేను అంతా ఒకటే బ్యాచ్ అనమాట.
ఉమ్. ఓకే.
మంచి ఫ్రెండ్స్ మేమంతా.
ఉమ్.
వాళ్ళంతా వాళ్ళ ఆ బ్యాచ్లో వచ్చిందనమాట పాడుతా తీయగా అవకాశం.
ఓకే, అందులో పాడిన సాంగ్.
అందులో బాలుగారికి ఇష్టం అయిపోయేసి నన్ను ఎప్పుడు అదే టైటిల్తో పిలిచే పాట ఫస్ట్ ఎపిసోడ్లో పాడాను అది.
ఉమ్.
ఓహో మేఘమాల ఆ, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, మెల్లగా రావేలా చల్లగా రావేలా, మెల్ల మెల్లగా రావేలా, ఇలీలా దుడుకుతన మేలా, ఇలీలా దుడుకుతన మేలా, ఊరుకోవే మేఘమాల, ఊరుకోవే మేఘమాల, ఉరుముతావేలా మెరవగానేలా, చల్లగరావేలా ఆ మెల్లగరావేలా, మెల్ల మెల్లగరావేలా. ఈ పాట విన్న తర్వాత ఆయన బ్రతికున్నంత వరకు కూడా ఎన్నిసార్లు మేము కలిసినా ఆయన ఓహో మేఘమాల బాగున్నావా అనే పలుకరించేవాడు అనమాట బాలుగారు.
బాలు గారు.
తర్వాత అదే ఎపిసోడ్స్లో నేను ఎల్లారీశ్వరి గారి పాట పాడాను అనమాట.
హ్మ్.
ఇంకా ఆ పాట విన్నప్పుడు ఆయన సంతోషానికి హద్దులు లేవు అసలు. ఆ రోజు నన్ను ఎంత ఇది చేశాడో నాకు మనసులో అలాగే ఉండిపోయింది ఆ తీపి జ్ఞాపకం.
ఆ సాంగ్. ఆ సాంగ్ కూడా.
అయ్యా ఓరే మావా ఓరే మావా ఓరే మావా ఏసుకోర్ర సుక్క తెచ్చిపోసేను సక్కని సుక్క, ఏసుకో ఏసుకో సుక్క ఏసుకోర్రా. అరే బావా నంజుకొర్ర ముక్క నువ్వు నమ్మలేవు దాల్సిన సెక్క, నంజుకో నంజుకో నంజుకోర ముక్క. ఓరే మావా ఏసుకోర్ర సుక్క తెచ్చిపోసేను సక్కని సుక్క, ఏసుకో ఏసుకో ఏసుకోర సుక్క. అది
అక్క మీరు సంగీతం నేర్చుకుంటా అన్నారు కదా, కర్ణాటక వోకలా లేకపోతే లలిత సంగీతం ఏది నేర్చుకున్నారు?
లేదండి, నేను క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకోలేదు.
ఆ.
నా ఇంటర్లో ఉన్నప్పుడు కొద్ది కాలం వెళ్ళా కానీ మరి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఊరు మారిపోయాను. నాన్నగారు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల అక్కడికి బ్రేక్ పడింది.
హ్మ్.
తర్వాత నేను లలిత సంగీతంలో డిప్లొమా పూర్తి చేశాను అనమాట.
ఓకే.
మన తెలుగు యూనివర్సిటీలో, అది కూడా డిస్టింక్షన్లో పాస్ అవ్వడం జరిగింది.
హ్మ్.
అందులో గమ్మత్తుగా మంచి గొప్ప గొప్ప లలిత సంగీతం మ్యూజిక్ డైరెక్టర్లు కూడా కలవడం జరిగింది అనమాట.
ఓకే. ఇప్పుడు లలిత సంగీతం నేర్చుకున్నారు కాబట్టి దాంట్లో ఎక్కువ కీర్తనలు ఆ, కొన్ని ఉంటాయి కదా అక్క మనకి.
కీర్తనలు అంటే ఇప్పుడు అన్నమాచార్య కీర్తన అవి అంటే ఎక్కువ ఉంటూ ఉండవు, మనం పాడుకోవచ్చు.
హ్మ్. అదే.
అన్నమాచార్య కీర్తనలు కూడా లలిత సంగీతంలో పాడుకోవచ్చు.
హ్మ్.
అదే యాక్చువల్గా క్లాసికల్ అవుతాయి అవి.
ఓకే.
ఈ మన సి నారాయణ రెడ్డి గారు కానీ ఏదైనా మనం సొంతంగా రాసుకున్నా సరే అవన్నీ కూడా లలిత సంగీతంలోకి వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
అట్లా లలిత సంగీతంలో నాకు సి నారాయణ రెడ్డి గారు రాసిన పాటని మా అమ్మగారికి ఒకటి నేను డెడికేషన్ చేశాను అన్నమాట.
ఓకే. ఆ సాంగ్.
ఆ పాట మీకోసం వినిపిస్తాను.
హ్మ్.
అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, ఆ అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, ఆ నేల మీద ఉదయించిన దేవతరా అమ్మా, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మ. నేల మీద ఉదయించిన దేవతరా అమ్మా, కన్నీళ్ళు చనువాలు కలబోస్తే ఆ జన్మ. అమ్మా అమ్మా అమ్మా, అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, ఆ మట్టి గొంతు తడపాలని మబ్బు కరిగిపోతుంది, హారతి ఇవ్వాలని కర్పూరం సెగలవుతుంది. మట్టి గొంతు తడపాలని మబ్బు కరిగిపోతుంది, హారతి ఇవ్వాలని కర్పూరం సెగలవుతుంది. తన సుఖాన్ని విడనాడి తరుణి తల్లి అవుతుంది, తన సుఖాన్ని విడనాడి తరుణి తల్లి అవుతుంది. సంతానం కోసము బ్రతుకు ధార పోస్తుంది, బ్రతుకు ధార పోస్తుంది. అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, ఆ ఆ ఆ ఆ ఆ ఆ. Thank you.
అమ్మ పాటలు ఎన్ని విన్నా తక్కువే.
అవును,
అమ్మ కోసం ఎట్లా ఫీల్ అయింది అక్క అమ్మ?
అమ్మ మమ్మల్ని వదిలిపోయిన తర్వాతనే ఆవిడ కోసమని ఇది నేను స్వరపరిచాను అనమాట.
ఓకే
అమ్మకు డెడికేషన్ చేశాను.
ఓకే, అమ్మ కోసం.
అమ్మ చనిపోయిన తర్వాత ఆ వన్ మంత్లో నాకు రేడియో ప్రోగ్రామ్ వచ్చింది.
ఉమ్.
సో అక్కడ అమ్మ కోసమని ఈ పాట నేను స్వరపరచుకున్నాను అనమాట.
ఓకే, మీరు.